ఖరీదైన బ్యాటరీలను చోరీ చేస్తున్న నలుగురు సభ్యుల దొంగల ముఠాను నల్గొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో కంప్యూటర్, డిజిటల్ క్లాసులకు అంతరాయం లేకుండా కరెంటు పోయినప్పుడు ఉపయోగించే బ్యాటరీలను ఈ ముఠా దొంగిలిస్తుందని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. పరారీలో ఉన్న 10 మంది నిందితుల కోసం గాలిస్తున్నట్లు డీఎస్పీ చెప్పారు.
ట్రాలీ ఆటో ఒకటి వెళ్తుంటే దాన్ని చెక్ చేయడం జరిగింది. అందులో కొన్ని బ్యాటరీస్ ఉన్నాయి. అందులో ఇద్దరు వ్యక్తులు గోపవాణి జగన్ మరియు ఆవుల తిమ్మే అనే ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరిని పట్టుబడి చేసి విచారిస్తే అందులో ఈ బ్యాటరీలన్నీ కూడా స్కూళ్ళలో దొంగతనం చేసిన వాళ్ళని కన్ఫెస్ చేయడము, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఈ నకిరేకల్ పట్టణంలో ఉన్నటువంటి ఆవుల సంజీవ, నాగిళ్ళ నాగరాజు అని చెప్పేసి ఆ ఇద్దరు నేరస్తులను పట్టుకుని వాళ్ళ దగ్గర కూడా కొన్ని బ్యాటరీలు ఇమీడియట్లీ సీజ్ చేయడం జరిగింది. వీరందరి దగ్గర దాదాపు 100 బ్యాటరీలను సీజ్ చేయడం జరిగింది. విలువ దాదాపు 7,18,000 రూపాయలు ఉంటుంది. ఈ నేరస్తులను విచారిస్తే వీళ్ళు 17 నేరాలు ఒప్పుకున్నారు. వీళ్ళు గతంలో కూడా నల్లగొండ జిల్లాతో పాటు సూర్యాపేట మరియు మహబూబాబాద్ జిల్లాలో కూడా అరెస్ట్ అయ్యి బెయిల్పైన వచ్చారు. బెయిల్పైలో వచ్చి కూడా మళ్ళీ వీళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకోకుండా అదేవిధంగా దొంగతనాలు చేస్తున్నారు. వీళ్ళను పట్టుకోవడం జరిగింది.